Hare Krishna. మనం ఆల్రెడీ భగవద్గీత మొదటి అధ్యాయం నుంచి మొదటి అధ్యాయం యొక్క అధ్యాయంని అర్జున విషాదయోగం అని కూడా అంటాం. మొదటి అధ్యాయం నుంచి మొదటి శ్లోకం కంప్లీట్ చేసాం, నేర్చుకున్నాం, అర్థం చేసుకున్నాం. మొదటి శ్లోకం ఇదిగోండి. ధృతరాష్ట్ర ఉవాచ, ధృతరాష్ట్రుడు పలికెను. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. తెలుసు కదా, ధృతరాష్ట్రుడంటే కౌరవుల తండ్రి. పుట్టుకతో అంధుడు కాబట్టి, కనిపించదు కాబట్టి ఈయన యుద్ధానికి వెళ్ళలేదు. ఈయన సంజయుణ్ణి అడుగుతున్నాడు, సంజయ, యుద్ధంలో ఆ రణరంగంలో ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో కదా యుద్ధం జరుగుతోంది, అక్కడ ఏం జరుగుతుందో చెప్పు అని మొదటి శ్లోకం మీనింగ్ ఈయన అడుగుతున్నాడు. సంజయునికి దివ్య దృష్టి ఉంది కాబట్టి ఈయన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయగలడు, అక్కడ ఏం జరుగుతుందో చూసేయగలడు ఇక్కడ నుంచే మొత్తం ఎవ్రీథింగ్. ఒకేసారి ధర్మక్షేత్రంలో యుద్ధం జరుగుతున్న ప్లేస్లో అన్ని దగ్గరలో ఉండగలడు ఈయన. సూక్ష్మ శరీరం అంటారు. ఆ సూక్ష్మ శరీరంతో ఎవరికి తెలియదు ఈయన ఉన్నట్టు కూడా. మొత్తం ఆ ధర్మక్షేత్రం మొత్తం, కురుక్షేత్రం మొత్తంలో ప్రతి ఒక్కరి దగ్గర ఉండగలడు ఆయన. భీష్మాచార్యుల దగ్గర ఉండగలడు, ధర్మరాజు దగ్గర ఉండగలడు, శ్రీకృష్ణుని దగ్గర ఉండగలడు, భీముడు, మన నకులు సహదేవులు ఎవరైతే ఉన్నారో, ద్రోణాచార్యుల వారు, ప్రతి ఒక్కరి దగ్గర ఎట్ ఏ టైం ఉండగలడు, ఒకేసారి ఉండగలడు. అక్కడ ఇక్కడే కూర్చుని ఉంటాడు, కానీ సూక్ష్మ శరీరంతో అక్కడికి వెళ్ళి దివ్య దృష్టి ఉంది కాబట్టి మొత్తం చూసి చెప్పగలడు. ఈయనకి ఆ వరం ఇచ్చింది ఎవరో ఆల్రెడీ మీకు చెప్పాను, వ్యాస మహర్షిని. వ్యాసుడు ఎవర్రా అంటే ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు, వీళ్ళ ముగ్గురు యొక్క తండ్రి. విదురుడు, ధృతరాష్ట్రుడు, పాండురాజు. పాండురాజు పాండవుల తండ్రి, ధృతరాష్ట్రుడు కౌరవుల తండ్రి, విదురుడు ఇంకొక పర్సన్. అంటే వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు.
వీళ్ళ నాన్న ఎవరంటే వ్యాస మహర్షి. వ్యాసుడు ఇచ్చిన దివ్య దృష్టి వల్ల సంజయుడు అక్కడ యుద్ధంలో ఏం జరుగుతుందో చూడగలడు. హస్తినపురంలో ఈయన కూర్చున్నప్పటికీ, ధృతరాష్ట్రుని వద్ద కూర్చున్నప్పటికీ అక్కడ ఏం జరుగుతుందో ఈయన చూడగలడు. అందుకే ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగాడు, సంజయ అక్కడ ఏం జరుగుతుందో చెప్పు, ఇద్దరు యుద్ధానికి రెడీగా ఉన్నారు కదా నా కుమారులు పాండవులు, అక్కడ ఏం జరుగుతుందో చెప్పు సంజయ. అది మొదటి శ్లోకం కంప్లీట్ చేసేసుకున్నాం ఆల్రెడీ, ఊరికి నేను రివిజన్లా చేశాను. ఇప్పుడు రెండో శ్లోకం స్టార్ట్ చేసేద్దామా? మొదటి శ్లోకం తెలుగు మీనింగ్ కూడా పెట్టాను చూడండి, ప్రతి వర్డ్ తెలుగు మీనింగ్ ఇక్కడ పెట్టాను, ఒకసారి చూస్తానంటే చూసుకోండి. ధృతరాష్ట్ర ఉవాచ అంటే ధృతరాష్ట్రుడు పలికెను, ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే కురువంశానికి చెందిన క్షేత్రంలో, కురుక్షేత్రం అనే ఒక పేరుందండి, కురుక్షేత్రం అనే పేరు గల స్థలంలో, ఇది కురువంశానికి చెందిందే, కురుమహారాజు పాలించింది ఈ హస్తినపురం. ఇవన్నీ ఈ ధర్మక్షేత్రం ఏదైతే స్థలం ఉందో అక్కడ చాలా యజ్ఞాలు, యాగాలు, తపస్సులు, ధర్మాలు చాలా చేశారు అక్కడ. ఆ ధర్మక్షేత్రానికి ఒక ప్రసిద్ధి ఉంది. అది అంటే ఆ ప్లేస్ ఎలాంటిదంటే ఒక విశిష్టత గల ఆ ప్రాంతం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ప్లేస్లో అన్ని యజ్ఞాలు, తపస్సులు, యాగాలు, అశ్వమేధ యాగాలు అలాంటివి కూడా జరిగాయి. చాలామంది ఋషులు తపస్సులు కూడా చేశారు అక్కడ. ఆ స్థలంకి ఒక విశిష్టత ఉంది. దేవతలే డైరెక్ట్గా దిగి వచ్చి ఈ క్షేత్రంలో, ఈ ధర్మక్షేత్రంలో ఎవరైతే ఇలాంటి యజ్ఞాలు, యాగాలు, తపస్సులు, దానాలు చేస్తారో వాళ్ళకి స్వర్గం లభిస్తుంది అని కురుమహారాజుకి చెప్పారు. అంటే అలాంటి విశిష్టత గల పేరుది. మీకు కూడా తెలిసే ఉంటుంది. మనం గుడికి వెళ్ళామనుకోండి, అక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించండి. గుడిలో వెళ్ళి కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ఏదో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఎందుకంటారు? నిత్యం పూజలు, యజ్ఞాలు జరుగుతూ ఉంటాయా? చాలా మంత్రాలు జపిస్తూ ఉంటారా? ఆ టెంపుల్ కన్స్ట్రక్షనే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండే విధంగా ఆ కన్స్ట్రక్షన్ కూడా ఉంటుందా?
విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తారా? అక్కడికి వచ్చేవాళ్ళు కూడా చాలా వరకు దైవభక్తితో వస్తారా? మరి ఆ గుడికి ఆ ప్రశాంతత రాకుండా ఉంటుందా? పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండకుండా పోతాయా? అలాంటి ప్లేసే ఇది కూడా, అంతకు మించి. అందుకే కౌరవులు ఇక్కడ చనిపోతే డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తారు ముందు, తర్వాత నరకానికి వెళ్తారు. ఎందుకంటే తప్పులు చేశారు కాబట్టి, అది వేరే విషయం. నరకానికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ పుట్టుకుంటుంది వాళ్ళకి. అదే పాండవులు చూడు, పాండవులు ఫస్ట్ నరకానికి వెళ్తారు, మీకు తెలుసా? ఆ తర్వాత మళ్ళీ స్వర్గంలో రీయూనియన్ అవుతారు. ఆ తర్వాత మోక్షం లభిస్తుంది పాండవులకి, ఏకంగా మోక్షం, మళ్ళీ పుట్టుకుంటుంది వాళ్ళకి. మోక్షమే కదా అల్టిమేట్. వాటి గురించి కూడా మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ధర్మక్షేత్రే అనగానే అవన్నీ గుర్తొచ్చే మీతో పంచుకున్నాను. సమవేత అంటే అక్కడ కూడినవారు, యుద్ధం చేయదలచి కూడినవారు. యుయుత్సవః అంటే యుద్ధం చేయదలచి, సమవేత కూడినవారైనా, యుద్ధం చేయడం కోసమే కదా అక్కడ రెడీగా ఉన్నారు వాళ్ళు. మామకా అంటే నా కుమారులు, అంటే నా పక్షం వారు, నా కుమారులు అంటే కౌరవులు. పాండవ అంటే పాండవులు. అక్కడ కూడి కిం అకుర్వత ఏం చేశారు సంజయ. తెలుగు మీనింగ్ అర్థమైంది కదండి మొదటి శ్లోకంది, పర్లేదు డివిజన్ అయింది. ఇప్పుడు రెండవ శ్లోకం చెప్పుకుందాం. సంజయ ఉవాచ. ఇప్పుడు సంజయుడు చెప్తున్నాడు, అక్కడ ఏం జరుగుతుందో చూసి చెప్తున్నాడు. అక్కడ ఏం జరుగుతుందంట ఒక్కసారి ఊహించేసుకోండి. మనం సినిమాలో చెప్తాం చూడు, కట్ చేస్తే కట్ చేస్తే అనగానే డైరెక్ట్గా సీన్లోకి వెళ్ళిపోండి. మీ అందరూ ఏం చేస్తారంటే డైరెక్ట్గా యుద్ధరంగంలోకి వెళ్ళిపోండి. మీకు డౌట్ ఉంటే యుద్ధరంగం ఎట్లా ఉంటుంది సార్ అనుకుంటే, సార్ అన్న అలవాటు అయిపోయింది సారీ, ఇలా ఇలా ఊహించేసుకోండి, ఏదో యుద్ధరంగం ఉన్నట్టు ఊహించుకోండి. వెళ్ళిపోండి మీరు కొద్దిసేపు అక్కడికి. వెళ్ళిపోయారా? కళ్ళు మూసుకోండి ఒకసారి. ఒక్కసారి దుర్యోధనుని ఊహించేసుకోండి. దుర్యోధనుడు పాండవ సైన్యాన్ని ఇలా చూశాడు అని అనుకోండి. పాండవ సైన్యం మొత్తం చూసి మంచిగా అరేంజ్ చేస్తున్నారన్నమాట. పాండవుల సైన్యం మొత్తం ఒక వ్యూహంతో అరేంజ్ చేస్తున్నారు. ఆ అరేంజ్ చేసిన సైన్యాన్ని మొత్తాన్ని చూసి వెంటనే ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్తున్నాడు అనుకోండి ఒకసారి. ఆ కళ్ళు మూసుకున్నారా? దుర్యోధనుడు అలా నడిచి వెళ్ళినట్టు దుర్యోధన ప్లేస్లో ఎవరినైనా ఊహించేసుకోండి, కానీ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఆచార్యం ఎవరు? ఆచార్యుని దగ్గరికి వెళ్ళారు. ఆచార్యం ఉపసంగమ్య అని ఉంది చూడండి ఇక్కడ. ఆచార్యుని దగ్గరికి వెళ్ళారు. ఆచార్యుడు ఎవరు? ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు ఎవరు? గురువు. ఎవరికి గురువు? కౌరవులకి పాండవులకి గురువు ఈయన. ప్రస్తుతానికి ఇప్పుడు కౌరవుల సైడే ఉండాల్సి వచ్చింది ఆయన.
ఇష్టం లేకున్నా, అర్థమవుతుందా? ఇష్టం ఉండో ఇష్టం లేక తర్వాత మాట్లాడదాం. ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళి ఈ మాటలు అన్నాడు, ఇలా చెప్పాడు అని సంజయుడు అన్నాడు అంతే. అంటే అక్కడికి వెళ్ళి ఇలా మాట మొదలుపెట్టాడు అనుకుందాం. గురువర్య, ద్రోణాచార్యునికి నమస్కరించి గురువర్య అని అన్నాడు అనుకోండి, అని ఇలా మాట్లాడబోతున్నాక ఆగిపోయింది అంతే. అదే రెండవ శ్లోకం. ఇప్పుడు మూడవ శ్లోకంలో మనం మాట్లాడుకుందాం. దుర్యోధనుడు ద్రోణాచార్యుని ఏమని అడిగాడు, ఇవన్నీ మూడవ శ్లోకం నుంచి చూద్దాం. సో ఈ రెండవ శ్లోకం ఒకసారి చదువుదాం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం పాండవానికం వ్యూఢం దుర్యోధనస్తదా. తెలుగు మీనింగ్ ఒకసారి చూడండి. ఇంకా క్లియర్ చెప్పాలంటే ఈ తెలుగు అర్థాల మీనింగ్ చెప్పండి చూడండి. నేను ఎందుకంటే తెలుగు మీనింగ్ చెప్పేశాను ఆల్రెడీ. రాజు దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు అంతే. ఎందుకు, దేన్ని చూసి? పాండవుల సైన్యం చూసి. ఇక్కడ చూడు ఎక్స్ప్లెనేషన్. పాండవుల సైన్యం యుద్ధరంగంలో సుశ్రద్ధగా అమర్చబడి ఉందని చూసి అప్పుడు దుర్యోధనుడు గురువు ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు అనేది మీనింగ్. ఇక్కడ సంస్కృత పదం తెలుగు మీనింగ్ ఉంది, ఒకసారి చూసుకోండి. సంజయ ఉవాచ అంటే సంజయుడు పలికెను, దృష్ట్వా అంటే చూసి, దృష్ట్వాతు అంటే చూసిన ఆ సమయంలో, చూసిన తరువాత, పాండవానికం పాండవుల సైన్యం, వ్యూఢం అంటే చెప్పాను కదా అమర్చబడిన, సెట్ చేసిన అంతే కదా. సైన్యం మొత్తాన్ని ఒక వ్యూహంతో సెట్ చేస్తారు కదా, యుద్ధరంగంలో సరిగా అమర్చబడిన. దుర్యోధన దుర్యోధనుడు, తదా అప్పుడు, ఆచార్యం, ఇది ఆచార్య అంటే ఏం చెప్పాను? గురువు అని చెప్పానా? గురువును, ఆచార్యం అంటే గురువును, ద్రోణాచార్యుని, ఉపసంగమ్య ఆయన వద్దకు వెళ్ళి లేదా గురువు వద్దకు వచ్చి, రాజా, రాజా అంటే ఎవరిక్కడ, ఎవరు అక్కడికి వెళ్ళింది? దుర్యోధనుడే కదా. వచనం అబ్రవీత్, వచనం అంటే మాటలు, అబ్రవీత్ అంటే చెప్పాడు, అన్నాడు. ఇది రెండవ శ్లోకం. భగవద్గీత మొదటి అధ్యాయం నుంచి రెండవ శ్లోకంని మనం కంప్లీట్ చేయగలిగాం. మనం నెక్స్ట్ వీడియోలో మూడవ శ్లోకం గురించి డిస్కస్ చేద్దాం, అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. అర్జున విషాద యోగంలో రెండవ శ్లోకం కంప్లీట్ అయింది. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే రామ. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.